హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 2, 2024, ఇవాళ మంగళవారం. ముందుగా ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే ఎరవెల్స్ వచ్చేసి ఇవాళ 1,10,000 వచ్చినాయండి. బయట కూడా ఒక 10-15 వేలు దిగింటాయి. మార్కెట్ ఇవాళ నిన్నటికన్నా స్లో అండి. మార్కెట్ అన్ని రకాలు స్లో అనిపించింది నాకైతే, స్లో అనిపించింది అని ఉన్నది చెబుతున్నాను నేను. చివరి దాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే స్లోగా ఉంది మార్కెట్. రకాలు కూడా లేవు, మంచి రకాలు లేవు. సో అందువల్ల స్లో అని అనుకుంటున్నాను నేను కూడా. మార్కెట్లో ఎక్కడైనా బెస్ట్ డీలక్స్లు కనబడ్డాయి, తక్కువ 1% కనబడ్డాయి అంతే. అన్నీ మీడియాలు కచ్చరా రకాలు, తేజాలా కూడా మీడియాలు కూడా మిగురు పిక్కలు కూడా ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్ రకాలు అసలు కనపట్లేదు, డీలక్స్ అసలు మరీ తక్కువ ఉన్నాయి. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, రిక్వెస్ట్. ముందుగా కచ్చరా రకాలు, సీడ్ రకాలండి ఇవాళ 7,000 నుంచి 8,000. కాస్త మీడియాలో శుద్ధంగా ఉంటే 9,000 10,000 అండి. మీడియం బెస్ట్లో అయితే 10,000 అది. ఇక కర్నూలు డీడీలు కూడా సేమ్ 7,000 నుంచి 11,000 12,000 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమం ఇవే ఉన్నాయండి. 7,000 నుంచి 12,000 దాకా కనపడ్డాయి. ఏదైనా బెస్ట్ ఉంటే 13,000, డీలక్స్ ఉంటే ఏదైనా ఒక్క లాటు 15,000 పడ్డాయి అంతే. తక్కువ, ఆ రకాలు తక్కువ. తర్వాత సువర్ణ బ్యాడిగి 1081 ఎక్కడ లేవులేండి, ఉన్నది చెబుతున్నాను, ఎక్కడ కనపట్లే అసలు వాస్తవం మాత్రం. ఇక 341 వచ్చేసి మీకు పిక్కలైతే 9,000 నుంచి 11,000 మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా 12,000 12,500. బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000. డీలక్స్ ఉంటే 14,500, మహా అంటే 15,000. దేశవాళైనా భద్రాచలం అయినా 15,000 టాప్. 273 మొదటి కోతలు చూశానండి. సూపర్ డీలక్స్ 12,500 నుంచి 13,500. మీకు వీడియో పెడతాను చూడండి. బెస్ట్లు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కచ్చరా క్వాలిటీలు ఇవన్నీ 8,000 నుంచి 10,000 బెస్ట్లు ఉంటే 11,000 నుంచి 11,500, 12,000. నేను చూశాను, వీడియో పెడతాను. 273 కుబేరా. ఒక మొదటి కోత మాత్రం 270 నేను చూసింది 13,500. సూపర్గా ఉంది క్వాలిటీ, 13,000 13,500. తర్వాత నంబర్ 5 కూడా పిక్కలు మీడియాలు 9,000 నుంచి 10,000 అండి. మీడియం బెస్ట్ రకాలు అంటే 11,000, మహా అంటే 12,000 అంటే కష్టం, 11,000 మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000, డీలక్స్ ఉంటే 14,000 14,500. నేను చూసిన బెస్ట్ డీలక్స్ 14,000 14,500, 15,000 16,000 రకాలు. అంత క్వాలిటీలు ఎక్కడ లేవులేండి, రాట్ల అంత క్వాలిటీలు రాట్ల నంబర్ 5లో కూడా. ఇంకా దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి పిక్కలు ఉంటే 9,000, మీడియాలు పిక్కలు ఉంటే 9,000 నుంచి 10,000 పిక్కలు మీడియాలు అయితే రంగులు ఉండాలి. మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు ఉంటే 11,000 11,500, మహా అంటే 12,000 అండి బెస్ట్. 5531 12,000 పోతున్నాయి అంతే.
డీలక్స్లు ఎక్కడన్నా ఉంటే 12,500, 13,000, 5531 ఎక్కడన్నా ఉంటే దేశవాళీ డీలక్స్లు ఉంటాయి. ఇక 355 బ్యాడిగి కచరా క్వాలిటీలు మీడియాలన్నీ 9,000 నుంచి 11,000, 9,000 నుంచి 11,000. బెస్ట్ రకాలు ఉంటే 12,000 నుంచి 13,000. నేను చూసిన రకాలు అయ్యానండి. డీలక్స్లు లేవు 355 బ్యాడిగి అస్సలు లేవు. తర్వాత ఆర్మూరు 9,000 అండి. 9,000 నుంచి 10,000 మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,500, బెస్ట్ రకాలు ఉంటే 11,000, 11,500 బెస్ట్ రకాలు. మహా అంటే 12,000 కన్నా బెస్ట్ ప్లస్ ఉంటే, బెస్ట్ ప్లస్ రకాలు తక్కువ ఉన్నాయి, డీలక్స్లు లేవు. బెస్ట్ ప్లస్ రకాలు తక్కువ ఉన్నాయి. 12,000 టాప్ ఆర్మూర్. 26లు కూడా పిక్ లాంటివి ఉంటే 10,000, 11,000 మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 12,000 నుంచి 13,000, బెస్ట్ ఉంటే 14,000, డీలక్స్ 15,000, 15,500 అండి. 26 15,500 నేను చూశాను కాబట్టి చెబుతాను, వీడియో పెడతాను చూడండి. ఇంకా దాని తర్వాత షార్క్ 1 స్పార్ 2 జీనీ 2626 రెండు ఒకటే అండి. మీడియాలు అయితే 10,000 నుంచి 12,000, బెస్ట్ ఉంటే 13 నుంచి 14,000, డీలక్స్ 15,000 ఇవాళ కూడా. 26 మన జీనీ 2626ను షార్క్ 1. క్లాసిక్ రకాలు 9,000 నుంచి 10,000 ఎక్కువ జరుగుతున్నాయి, ఎక్కడన్నా 11,000 అవుతున్నాయి. ఇంకా సీడ్ రకాలు ఏవైనా సరే 9,000, 8,000 నుంచి 9,000, మహా అంటే 10,000 అండి బెస్ట్ రకాలు ఉంటాయి సీడ్ రకాలు. అవి 275, 279, నాందార్ నెంబర్ 5 ఇవన్నీ వాటిలోనే వస్తాయి. 8,000 నుంచి 10,000 టాప్ బెస్ట్లు అయితే. తర్వాత బుల్లెట్లు కూడా పిక్కల్ లాంటి సేల్ అవ్వట్లేదండి. ఏదైనా బెస్ట్ సేల్స్ అవుతున్నాయి, 12,000 నుంచి 13,000 సేల్స్ అవుతున్నాయి. డీలక్స్ ఉంటే 13,000 అడుగుతున్నారు. 13,000, 14,000 రకాలు ఇవాళ డీలక్స్ అంత క్వాలిటీ లేవు యాడ్లో. ఉంటే వేస్తారు 14,000 పక్కా వేస్తారు, కానీ ఆ క్వాలిటీ లేవు బుల్లెట్. అన్నీ బెస్ట్లే ఉన్నాయి 12,000, 13,000. ఇంకా yellow gold, pure yellow gold లేవు కానీ అండి పర్లేదు, 12,000, 13,000 13,000, 13,500 అడిగారు. నేను చూశాను. 10,000 నుంచి ఉన్నాయండి ప్యూర్ ఎల్లో గోల్డ్, 10,000 నుంచి 13,000, 13,500 చూశాను అండి, చెబుతున్నా, వీడియో కూడా తీశాను. ఇంకా 2043 మంచి రకాలు లేవు, అవి కూడా 8,000 నుంచి 9,000, 10,000 రకాలు కనబడ్డాయి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ డీలక్స్ నాకు కనపడలే ఎక్కడ. 2043 ఏం కనపడలే అసలు. ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు అని నాకైతే కనపడలేదు, కనపడితే చెప్పేవాడిని. ఇక బంగారం కూడా 9,000 నుంచి 11,000 మీడియాలు. బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000 అండి. 14,000 వేసే క్వాలిటీలు లేవు ఎక్కడ. 334 మార్కెట్ ఎప్పట్లాగే పిక్కలుంటే 8,000, 8,500 మీడియాలు. బెస్ట్లు ఉంటే 10,000, మీడియం బెస్ట్లు అయితే 10,000. కర్నూలు, మన కర్ణాటక, గద్వాల ఏరియా అయితే మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు అయితే 11,000 అండి.
దేశవాళీ ఏదన్నా దేశవాళీ రకాలు అయితే బెస్ట్లు 12,000, 12,500. డీలక్స్ 334 అండి 14,000 అంతే టాప్. సూపర్ 10 ఎక్సలెంట్ క్వాలిటీలు సూపర్ డీలక్స్లు ఉంటే 15,000, 16,000 అడుగుతున్నారు. ఆ రకాల యాడ్లు పెద్దగా లేవు. ఉంటే 15,000 నుంచి 16,000 పక్కా వేస్తానంటున్నారు. కానీ బెస్ట్లు ఉన్నాయి. సూపర్ 10 కూడా బెస్ట్లు ఉన్నాయి. సపోజు ఈ 10,000 నుంచి 13,000 రకాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో సూపర్ 10 కూడా. ఓన్లీ డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే 15,000, 16,000 సూపర్ 10. ఇంకా తేజ మార్కెట్ ఇవాళ కూడా డీలక్స్లు బాగా 1000 రూపాయలు అండి డీలక్స్. అసలు చాలా చోట్ల తేజాలు అయితే సేల్ అవ్వలేదండి. ఇవాళ పిక్కలు తేజాలు 9,000 నుంచి 10,000, మీడియాలు 12,000 నుంచి 13,000. మీడియం బెస్ట్లు అయితే బాగుంటే రంగులు బ్రహ్మాండంగా ఉంటే 13,000, 14,000 అంతే. బెస్ట్ రకాలు ఇవాళ ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదంటే 15,000 నుంచి 17,000 అండి. బెస్ట్ రకాలు 15,000 నుంచి 17,000 ఉన్నాయి. మీకు వీడియోలు పెడతాను చూడండి. బాగా స్లోగా ఉందండి మార్కెట్. ఓన్లీ డీలక్స్లు 18,000, 18,500, సూపర్ డీలక్స్ 19,000. మచ్చలు ఎంతవరకు అయ్యిద్ది అనేది నమ్మకాలు లేవు. ఇవాళ బాగా స్లోగా ఉందండి. చాలా చోట్ల తేజాలు కూడా సేల్ అవ్వాల. నేను చూశాను కాబట్టి చెబుతాను, చాలా చోట్ల సేల్ అవ్వాల. ఇవాళ 13 నుంచి 15,000 ఎక్కువ అడిగారు బీహార్ వాళ్ళు. బెస్ట్లు అయితే 17,000 చూశాను, బెస్ట్ ప్లస్ అయితే 18,000 చూశాను. డీలక్స్ 18,500, 19,000. సూపర్ డీలక్స్ అంటేనే 19,000. అది కూడా ఆ ఇద్దరు ముగ్గురే కొన్నారు 19,000 అనేది. 20,000 అనే అంకే లేదు ఇవాళ. తాలు విషయానికి వస్తే తేతాలు బాగా ముద్దలాంటి ఉంటే 7,000, బాగా నీళ్ళు కొట్టుకుని పళ్ళు అయితే. చల్లదనాలు లైట్ చల్లదనం అయితే 8,000, రంగులు బాగుంటే 8,500, 9,000. ఆరుమూరు తాలు 6,000 నుంచి 7,000. సీడ్ తాలు ఏమైనా సరే 4,000 నుంచి 5,000, 5,500. బాగా కలగలుపులు ఉంటే 6,000 అండి సీడ్ తాలు. 4,000 నుంచి 6,000 జరుగుతుంది మార్కెట్ సీడ్ తాలు. ఎక్కువ 4,000 నుంచి 5,000 జరిగింది సీడ్ తాలు. 34 తాలు కూడా 5,000 ఎక్కువ చూశాను. 6,000 అంటే డీలక్స్ తాలు చూశాను. ఓవరాల్గా మార్కెట్ నిన్నటికి ఇవాళకి కూడా కొద్దిగా స్లోగానే ఉంది. మంచి రకాలు రాట్లా. చివరిదాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజు రిక్వెస్ట్ అండి. నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజు చెబుతున్నాను. నిన్న మార్కెట్ ఇవాళ లేదని అడగబాకండి, ఏ రోజు మార్కెటే చెబుతున్నాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.